బంగ్లాదేశ్లో మైనార్టీలపై దాడులు ఆగట్లేదు. లేటెస్ట్గా హిందూ కమ్యూనిటీకి చెందిన ఓ ప్రముఖ నాయకుడిని అతి దారుణంగా హత్య చేశారు. ఆయన్ని కిడ్నాప్ చేసి చిత్రహింసలకు గురి చేసి చంపేశారు. ఉత్తర బంగ్లాదేశ్లోని దినాజ్పూర్కి చెందిన భబేష్ చంద్రరాయ్ని నలుగురు వ్యక్తులు బలవంతంగా తీసుకెళ్లారు. పోలీసుల వెతుకులాటలో భబేష్ తీవ్ర గాయాల పాలై కొన ఊపిరితో కనిపించాడు. ఆసుపత్రికి తరలించేలోపే ఆయన చనిపోయాడు. మాజీ ప్రధాని షేక్ హసీనా దేశం విడిచి వెళ్ళిన తర్వాత బంగ్లాదేశ్లో మైనార్టీలు, హిందువులపై దాడులు పెరిగాయి. వరుసగా అనేక ఘటనలు జరుగుతున్నాయి. ఈ పరిణామాల మధ్య అమెరికా బంగ్లాదేశ్కి వెళ్లాలనుకునే తమ దేశ పౌరులకు ట్రావెల్ అడ్వైజరీ జారీ చేసింది. ఆ దేశంలో ప్రయాణించాలనుకునే వారు ఒకటి రెండు సార్లు బాగా ఆలోచించుకోవాలని సూచించింది. కొన్ని ప్రాంతాలకు వెళ్ళకపోవడమే మేలని సూచించింది. రిజర్వేషన్లకు వ్యతిరేకంగా గతేడాది తిరుగుబాటుదారుల ఆందోళనలతో బంగ్లాదేశ్లో పరిస్థితులు అతలాకుతలంగా మారాయి. విద్యార్థుల ఆగ్రహానికి గురైన షేక్ హసీనా ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేసి దేశం విడిచి భారత్ ఆశ్రయంలో ఉన్నారు. ఆ తర్వాత మహ్మద్ యూనస్ సారథ్యంలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడింది. పరిస్థితులను అదుపు చేసేందుకు ప్రభుత్వం శ్రమించినా పెద్దగా ఫలితం రాలేదు. హింసాత్మక ఘటనలు దేశంలో అనేక చోట్ల జరుగుతూనే ఉన్నాయి.